ఇద్దరు అన్నదమ్ముళ్ళు అయితే ఊర్లో అయితే ఏం పనులు లేవని ఇద్దరు చెరొక ఆటో అయితే తీసుకొని అయితే హైదరాబాద్ వస్తారు. ఆటో కూడా వాళ్ళు ఫైనాన్స్లో తెచ్చుకుంటారనమాట. బయట అప్పు తీసుకొచ్చుకొని తెచ్చుకొని ఒక రూమ్లో, బ్యాచిలర్ రూమ్లో అయితే ఉంటారు ఇద్దరు అన్నదమ్ముళ్ళు హైదరాబాద్ వచ్చి. ఆ తర్వాత అయితే కొన్ని రోజులు మంచిగా నడుపుకుంటారు ఆటో ఇంట్రెస్ట్గా, ఎందుకంటే కొత్త కొత్త మోజు కదా. అందుకని ఆటో అయితే మంచిగా లగ్జరీగా వెళ్ళేసి మంచిగా మంచి అంటే మంచిగా నడుపుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ ఖర్చులు, రూమ్ రెంట్, తిండి అన్నీ వెళ్ళిపోంగా ఆటో ఫైనాన్స్ కట్టంగా ఇంటికైతే కొంచెం మనీ అయితే పంపించేవాళ్ళు. వాళ్ళకైతే ఒక చెల్లి కూడా ఉంది ఇద్దరికి. వీళ్ళిద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లి అనమాట. అయితే ఆ చెల్లికి కూడా కొన్ని రోజుల తర్వాత మ్యారేజ్ అయితే చేసినారు వీళ్ళే. ఇంకా కొన్ని రోజులు అట్లా గడిచిపోయింది. మంచిగా ఫైనాన్స్ కట్టిరు, అలా చెల్లికి పెళ్లి చేసినారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా అయితే గడిచిపోయింది. ఏమైతే ఆటో అంటే ఆటోకి తెచ్చిన అప్పు కూడా కట్టేసినారు అనమాట. ఇంక ఏ అప్పులు లేకుండా, కాకపోతే ఫైనాన్స్ ఒక్కటే ఉంది. ఫైనాన్స్ కట్టుకుంటా మంచిగా ఆటో నడుపుకుంటూ అయితే ఉండేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత అయితే ఆ అబ్బాయి ఇంకా బాగా ఫ్రెండ్స్కు అంటే ఫ్రెండ్స్తో తిరగడం స్టార్ట్ అయిందనమాట. ఇంకా హైదరాబాద్కి వచ్చినాక ఇక మెల్లమెల్ల కొంతమంది ఫ్రెండ్స్ జత అయినారు కదా, ఇంకా ఆ ఫ్రెండ్స్తో తిరగడం, తినడం, తాగడం, ఇంకా తాగుడు కూడా బీభత్సంగా అలవాటు చేసుకున్నాడు. ఇంకా ఫుల్గా తాగడము, ఇంకా తిరగడము స్టార్ట్ అయిందనమాట. ఇంకా అలా ఇద్దరు అన్నదమ్ముళ్ళు తాగేవాళ్ళు, తిరిగేవాళ్ళు. కొన్ని రోజులు అయితే ఇంకా ఆటోకు మానేసేవాళ్ళు అనమాట. అంటే ఆటో కూడా పోయేవాళ్ళు కాదు. ఓ రోజు పోతే ఓ రోజు పోకపోవడము, ఇంకో రోజు పండుకోవడం, లేదంటే ఇంకో రోజు ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళడం, ఓ రోజు తిని తాగడము, ఇంక ఇదే పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. ఇక ఎన్ని అంటే ఇంతకు ముందు వచ్చి మంచిగా నడుపుకొని బాగున్నారు. కానీ ఫ్రెండ్స్ ఏమంట, కొంతమంది ఫ్రెండ్స్ జత అయినారో, కొంతమంది ఫ్రెండ్స్ అంటే వీళ్ళకి తెలిసిందో అంటే హైదరాబాద్లో కొంతమంది తెలిసారో, ఇంకా అప్పటి నుంచి వీళ్ళ లైఫ్ స్టైలే మారిపోయిందనమాట. ఇంకా అక్కడ అంటే వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని వదిలేసుకున్నట్టు చేసేసినారు. ఎట్లా అంటే ఇంకా ఏమున్నా తిరగడము, తినడము, ఇంక ఇదే ప్రపంచం అయిపోయింది. ఇంటికి పైసలు పంపించేవాళ్ళు కాదు. ఏమైందిరా ఈ మధ్య పైసలు పంపించట్లేదు అది ఇది అంటే ఇంక ఏదో ఒక అబద్ధం చెప్పేవాళ్ళు. లాస్ట్కు ఆటో ఫైనాన్స్ కూడా కట్టలేరు వాళ్ళు. వాళ్ళు అంటే ఒక్కరు నెలలో అమ్మ అంటే ఒక 10 days పోయినా కూడా మహా గొప్ప, అంత దారుణంగా తయారైనరు అన్నమాట వాళ్ళు. ఇంకా తిరగడానికి అలవాటు పడిపోయి ఇంకా పని మీద ఏ మాత్రం ధ్యాస లేదు. ఇంకా పనిని వదిలేసుకొని తిరగడమే, ఇంకా తిరగడం, చిల్లర పనులు చేయడం ఇంకా స్టార్ట్ చేసినారు. ఇంకా అందుకని వాళ్ళు చేసుకున్న అప్పుడప్పుడు పోయిన ఖర్చు వాళ్ళకి ఇంకా వాళ్ళకి వాళ్ళకే సరిపోతున్నాయి. ఇంటికి పంపించడానికి ఉండట్లేదు, అలాగే ఫైనాన్స్ కట్టడానికి ఉండట్లేదు. అసలు ఏ మాత్రము ఫస్ట్కి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. ఏ మాత్రం వాళ్ళకు ఫ్యామిలీ గుర్తే రావట్లేదు నిజంగా. ఇట్లా పిచ్చి పనులు ఎందుకు చేసినారో అర్థం కాదు. అంత మంచిగా ఉన్న వాళ్ళు ఇలా తయారవ్వడానికి నాకు తెలిసి నాకు అనిపించింది ఏంటంటే, నిజంగా మనం మంచి ఫ్రెండ్స్తో ఉంటే మనం మంచిగానే తయారవుతాం. అందులో ఒక్కరు తేడా ఉన్నా, ఒక్కరు తాగుబోతలు ఉన్నా కూడా మనం కూడా సేమ్ అలాగే రిపీట్ చేస్తాం. అంటే ఒక రోజు రెండు రోజులు అంటే సైలెంట్గా ఉంటామేమో కానీ తర్వాత వాళ్ళు రెచ్చగొడతారనమాట. రెచ్చగొట్టి ఇంకా తాపి ఇలా అంటే ఇంకా వాళ్ళు చెడిపోయింది కాక పక్కన వాళ్ళని కూడా చెడిపేస్తారు. మరి అలా చెడిపేస్తే వీళ్ళకేమొస్తుందో నాకైతే అసలు అర్థం కాదు. దయచేసి అలా చేయకండి. మీరేదో చేసుకుంటున్నారు, మీ పనులు మీరు చేసుకోండి. తాగినా చేసినా తిరిగినా మీది మీరు చూసుకోండి. కానీ పక్కనోని కూడా లాగి పక్కనోని కూడా చెడగొట్టి వాళ్ళ ఫ్యామిలీకి నాశనం చేసి అదే వాళ్ళ ఫ్యామిలీని నాశనం అయ్యేలా మీరైతే తయారు చేయకండి దయచేసి. నీకు ఫ్యామిలీ కరెక్ట్ ఉందేమో, అన్నీ ఉన్నాయేమో, అందుకే నువ్వు తిని తాగి తిరుగుతున్నావేమో. అతలలో కూడా అలాగే ఉండాలని లేదు కదా. అతలోళ్ళు కూడా అంటే వాళ్ళు ఎంత ఇబ్బందులు ఉన్నారో, వాళ్ళు ఊరు నుంచి వచ్చి హైదరాబాద్లో పని చేసుకొని బ్రతుకుతున్నారంటే 10 రూపాయలు సంపాదించడానికే, తిని తాగి తిరగడానికి కానే కాదు. ఎవరైనా ఊర్లో నుంచి హైదరాబాద్కి వచ్చి పని చేసుకుంటున్నారంటే వాళ్ళకి 10 రూపాయలు ఎంకేసుకోవాలనో లేదంటే ఏదో ఒక ఆశతో అయితే వస్తారు. దయచేసి అందుకే ఎవ్వరు ఇలా ఏదో ఫ్రెండ్స్ జత అయితే ఫ్రెండ్స్ ఆడి వరకే ఉండాలి అంతే. ఏదైనా ఒక లిమిట్ దాటితే మన జీవితాలే నాశనం అవుతాయి. పక్కనోళ్ళు ఎట్లుంటారో మనకు తెలీదు. అందుకే ఎవ్వరు ఇలాంటి పిచ్చి మిస్టేకులు చేయకండి. ఫస్ట్లో వచ్చినప్పుడు ఎంత చక్కగా ఆటో నడుపుకున్నారు, ఫైనాన్స్లు కట్టుకున్నారు, తెచ్చిన అప్పు కట్టినారు, వాళ్ళ చెల్లికి మ్యారేజ్ చేసినారు, వాళ్ళ అమ్మ నాన్నకి ఇంత అమౌంట్ పంపేవాళ్ళు, వీళ్ళ ఖర్చులు చూసుకునేవాళ్ళు, ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా ఉన్నారు. ఏమంటే కొంచెం హైదరాబాద్లో పరిచయాలు ఎక్కువైనాయి, ఫ్రెండ్స్ ఎక్కువయ్యారో ఇంకా మెల్లమెల్లగా వీళ్ళ జీవితాలు వీళ్ళే నాశనం చేసుకున్నారు. ఇట్లా చేయకండి దయచేసి. ఎప్పుడు ఒకేలా మీరు కష్టపడ్డానికి వచ్చారు, కష్టపడండి, వచ్చిన అమౌంట్ ఫ్యామిలీకి పంపించండి, ఆ తర్వాత మీరు ఇంటికి వెళ్ళండి. అంతేగాని ఇలా ఫ్రెండ్స్ జత అయినారని ఫ్రెండ్స్ల మాట విని ఇలా నాశనం అయితే కాకండి. అందరు అలా ఉన్నారని నేను చెప్పట్లేదు. కొంతమంది ఫ్రెండ్స్ అయితే పానం ఇచ్చే వాళ్ళు ఉన్నారు, చెడిపోతుంటే ఇలా చేయొద్దురా మంచిగా బాగుపడాలని నేర్పించే వాళ్ళు ఉన్నారు. అలాగే అంటే బాగుపడుతున్న ఫ్రెండ్స్ని కూడా నాశనం చేసే ఫ్రెండ్స్ ఉన్నారు. రెండు సైడ్లో ఉన్నారు. అందుకే మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో ఆలోచించి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలా వద్దా అని మీరే ఆలోచించుకోండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.